హాయ్ అండి, ఇవాళ లక్కీ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసాము. పట్టు శారీస్ మీద ఆఫర్స్ అయితే అదిరిపోయే ఆఫర్స్ అయితే ఉన్నాయి. కాటన్ శారీస్ మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చే సమ్మర్ కదా, కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి కాటన్ శారీస్లో అయితే. పట్టు శారీస్ ఆఫర్లో ఉన్న వీడియో అయితే పోస్ట్ చేశాను ఛానల్లో అయితే, కావాల్సిన వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి మన లక్కీ షాపింగ్ మాల్లో అయితే. బ్లౌజ్కి అయితే ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చిందండి హ్యాండ్స్కి ఫుల్గా అయితే. చీర అంతా చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే బుటీస్ లాగా వచ్చినాయి. వర్క్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్కి అయితే చాలా లుకింగ్ అయితే ఉంది. శారీ వచ్చి షిగోరిన్ డిజైన్ అయితే వచ్చిందండి. శారీ అయితే చాలా లుకింగ్ అయితే ఉంది. ఇవి వచ్చి కాటన్ శారీస్ అండి. లక్కీ షాపింగ్ మాల్లో అయితే కాటన్ శారీస్ మీద కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయండి, మంచి మంచి ఆఫర్స్. నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కదా, కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయండి. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుందండి. పళ్ళు, శారీ బ్లౌజ్ వచ్చి ఇదండి, చిన్న చిన్న ప్రింటెడ్ లాగా వచ్చింది. శారీ కాస్ట్ వచ్చి 349 అయితే పడుతుందండి కాటన్ శారీస్. ఇవన్నీ కలర్స్ అండి వీటిల్లో అయితే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. కాటన్ శారీస్లో అయితే 999కి అయితే 3 శారీస్ కూడా ఉన్నాయండి. ఈ శారీ వచ్చి రీమా కాటన్ శారీ అండి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి శారీ అయితే. నెక్స్ట్ వచ్చే సమ్మర్ కదా, పళ్ళు అయితే ఎలా ఉంటుందండి. శారీ బ్లౌజ్ అయితే ఇదండి. చాలా కలర్ఫుల్గా అయితే ఉంది శారీ అయితే. శారీ కాస్ట్ వచ్చి 349 అయితే పడుతుందండి. లక్కీ షాపింగ్ మాల్లో అయితే కాటన్ శారీస్ కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయండి. ఒకటి కాదు రెండు కాదు ఎన్నో వెరైటీస్ అయితే ఉన్నాయి కాటన్ శారీస్లో అయితే కనుక. ఈ శారీ వచ్చి 400 అయితే పడుతుందండి. చాలా లుకింగ్ అయితే ఉంది. పళ్ళు ఓవరాల్గా శారీ అంతా ఎలా ఉంటుందండి. మనకి కాస్ట్ వచ్చి 400 అయితే పడుతుంది. బ్లౌజ్ వచ్చి ఇదండి. ఇవి వచ్చి కాటన్ శారీస్ అండి. కలర్స్ అన్నీ సేమ్ అయితే వస్తాయి. ఫ్లవర్స్ మటుకి కలర్స్ అయితే మారుతాయండి. శారీస్ అంతా చాలా బాగున్నాయి. కాటన్ శారీస్లో కలెక్షన్ అయితే ఇవండి. ఇవి వచ్చి కాటన్లోనే ప్యాచ్ వర్క్ అండి. వీటిలో అయితే ఆఫర్లు అయితే ఉన్నాయి ఈ శారీస్ అయితే. బ్లౌజ్ వచ్చి ఇదండి, ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుందండి. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్గానే ఉన్నాయి. చాలా లుకింగ్ అయితే ఉంది ఈ శారీ అయితే. ఇవి వచ్చి మీనా కాటన్ అండి. సాఫ్ట్ క్లాత్ అయితే వచ్చింది. వీటిలో కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి మన లక్కీ షాపింగ్ మాల్లో అయితే. ఈ శారీస్ మీద అయితే 20% ఆఫర్లు అయితే ఉందండి. 1149 అయితే పడుతుంది. 20% ఆఫర్లు అయితే ఉన్నాయి. ఈ శారీస్ వచ్చి మీనా మస్లిన్ శారీస్ అండి. మనకి ఆఫర్లు అయితే ఉన్నాయి. ఈ శారీస్ అయితే 1499 అయితే ఆఫర్లో అయితే 899 అయితే పడుతుందండి శారీ కాస్ట్ వచ్చి. పళ్ళు అయితే ఇలా ఉంటుంది. క్లాత్ అయితే సూపర్గా అయితే ఉందండి, చాలా సాఫ్ట్గా. బ్లౌజ్ వచ్చి ఇది. డిజైన్ అక్కర్లేని అన్న వాళ్ళకు ఇలా ప్లెయిన్ అయితే వచ్చిందండి దీంట్లోనే. నెక్స్ట్ వచ్చేది సమ్మర్ కాబట్టి కాటన్ శారీస్ అయితే ఆఫర్లో ఉన్నాయండి మన లక్కీ షాపింగ్ మాల్లో అయితే. వీటిలో చాలా కలర్స్, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. కాటన్ శారీస్లో కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. కాటన్ శారీస్లో ఇవన్నీ కలెక్షనే అండి. చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ శారీ వచ్చి మీనా కాటన్ అండి. ఫ్లవర్స్ డిజైన్ అయితే వచ్చింది. పళ్ళు అయితే ఇలా వచ్చిందండి, ఎల్లో కలర్ అయితే. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me. ఇవి వచ్చి డోలా సిల్క్ శారీస్ అండి. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. శారీ అయితే చాలా బాగుంది. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. 499కి అయితే ఆఫర్లు అయితే వచ్చినాయి శారీస్ అయితే. ఓవరాల్గా శారీ అంతా ఎలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చి అయితే రెడ్ అయితే వచ్చింది. మనకు శారీ కాస్ట్ వచ్చి 499 అయితే పడుతుంది. వీటిలో కలర్స్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. లక్కీ షాపింగ్ మాల్లో శారీస్ మీద ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ ఆఫర్లు అయితే ఉన్నాయి. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి రన్నింగ్లో అయితే వచ్చిందండి. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి. 1299 అయితే మనకు ఆఫర్లో అయితే 649కి అయితే వస్తుందండి ఈ శారీ. ఇవన్నీ కలర్స్ అండి వీటిల్లో అయితే. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. శారీ బార్డర్ అయితే ఆరెంజ్ అయితే వచ్చిందండి. చాలా లుకింగ్ అయితే ఉంది శారీ అయితే. పళ్ళు అయితే రన్నింగ్లో అయితే వచ్చింది. బ్లౌజ్ అయితే ఇదండి. ఇవి శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి. మంచి మంచి ఆఫర్లు అయితే ఉన్నాయండి ఈ శారీస్ అయితే. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉందండి. చాలా కలర్ఫుల్గా అయితే ఉంది శారీ. ఈ శారీ కూడా ఆఫర్లు అయితే ఉంది. 1399 అయితే 799కి అయితే వస్తుంది శారీ కాస్ట్ అయితే. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. పార్టీ వేర్ కానీ చాలా లుకింగ్ అయితే ఉంటాయి. ఇవి వచ్చి వర్క్ శారీస్ అండి. వీటిలో కూడా కలెక్షన్ అయితే సూపర్గా అయితే ఉన్నాయి. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. శారీ బ్లౌజ్ వచ్చి ఎల్లో అయితే వచ్చింది. శారీ అంతా వర్క్ అయితే వచ్చిందండి. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉందండి. శారీ బిగ్ బార్డర్ అయితే వచ్చింది.
శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి ఈ కలర్ అయితే వచ్చిందండి. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. వీటిలో కలర్స్ ఇవన్నీ. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి మన లక్కీ షాపింగ్ మాల్లో అయితే కనుక. ఇవన్నీ కలర్స్ అండి. వీటిల్లో అయితే కనుక మనకి శారీ కాస్ట్ వచ్చి 1499 అయితే 899కి అయితే వస్తుందండి ఈ శారీ కాస్ట్ అయితే. ఓవరాల్గా శారీ అంతా ఇలా ఉంటుంది. బార్డర్ అయితే చాలా లుకింగ్ అయితే ఉంది. శారీ అంతా ఇలా ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి గ్రీన్ అయితే వచ్చింది. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఇవి వచ్చి కట్ వర్క్ శారీస్ అండి, వర్క్ శారీస్. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. 1100 అయితే 799కి అయితే వస్తున్నాయి ఈ శారీ అయితే. శారీ అంతా ఇలా ఉంటుందండి. బ్లౌజ్కి అయితే వర్క్ అయితే వచ్చింది. బార్డర్ అయితే కట్ వర్క్ అయితే వచ్చిందండి. చాలా లుకింగ్ అయితే ఉంది శారీస్ అయితే. ఇవి వచ్చి దుపటాస్ అండి. 200కి అయితే 1+1 ఆఫర్లు అయితే ఉన్నాయి ఇవైతే. వీటిలో కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి. డోర్ కర్టన్స్ అండి. 500కి అయితే 5 డోర్ కర్టన్స్ అయితే ఉన్నాయి. ఇవి వచ్చి బెనారస్ శారీస్ అండి. వీటిలో కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ అయితే వచ్చి బార్డర్ అయితే వచ్చిందండి. వీటిలో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. చాలా లుకింగ్ అయితే ఉన్నాయి కలర్స్ అయితే.